ఆయన కీర్తింపబడేది ఎవరి చేత అంటే దేవేంద్రాదులు కీర్తన చేస్తుంటారు ఎందుకని అంటే వాళ్ళ వాళ్ళ లోకములలో శాంతి భద్రతలు రాక్షసుల వలన దాడి లేకపోవడం ఆయన ఆ పదవి ఎందు ఊంచుకుని పరిపాలన నిర్వహించడం కూడా ఎవరి మీద ఆధారపడతాయంటే శివానుగ్రహం మీద ఆధారపడతాయి అందుకని నిరంతరము ఎవరి చేత కీర్తింపబడుతుంటారంటే దేవేంద్రాదులు కీర్తిస్తుంటారు శంభో శంకర శంకరోతీతి శంకర శుభములను చెయ్యడం తప్ప అన్యమైన విషయం అసలు ఆయన దృష్టిలో ఉండనే ఉండదు ఎప్పుడు ఏది చేసినా లోకమునకు శుభమొక్కటే చేసేవాడు ఎవరుంటాడో ఆయనని మాత్రమే శంకర అని పిలుస్తారు అందుకే మీరు గమనించండి ఎప్పుడైనా ఎవరైనా సన్యాసాశ్రమం తీసుకుంటే వాళ్ళు పుట్టినప్పుడు కుటుంబంలో తల్లిదండ్రులు ఏ పేరు పెట్టారో దాన్ని గురువుగారు మారుస్తారు మార్చి సన్యాసాశ్రమ నామమిస్తారు మీరు లబ్ధ ప్రతిష్ఠులై సన్యాసాశ్రమ స్వీకారం చేసిన ఎవరి పేరైనా చూడండి మారింది ఒక్క శంకరాచార్యుల వారి పేరు మాత్రం గోవింద భగవత్పాదులు మార్చలేదు ఎందుకు మార్చలేదో తెలుసా కైలాస శంకరుడు కాలడి శంకరుడిగా వచ్చాడు శంకర మహోపకారం చేయడానికి వచ్చినటువంటి వ్యక్తి ఆ పేరు మార్చడం నా వల్ల అయ్యే పని కాదని కైలాస శంకరుడు కాలడి శంకరుడిగా వచ్చాడని ఆ పేరు అలాగే వదిలేస్తే సన్యాసాశ్రమ నామంలో కూడా శంకరాచార్యుల వారి గానీ కీర్తింపబడిన మహాపురుషుడు శంకరాచార్యుల వారు ఒక్కరే కాబట్టి శంకరోతి శంకర ఆయన నిరంతరము శుభ శుభములను మాత్రమే చేస్తూ ఉంటాడు అసలు నిజంగా చెప్పాలి అంటే ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరికైనా ఏదైనా శుభం కలిగితే ఆ శుభానికి కారణం ఎవరు అంటే శంకరుడే నేను చెప్పట్లేదు ఈ మాట శాస్త్రములు చెప్పే శుభములన్నీ కుప్పలు తెప్పలుగా ఆయన పాదముల దగ్గర పడి ఉంటాయి ఆయన అనుగ్రహించాడు అనుకోండి ఓసారి ఇలా అంటాడు అంటే అది ఎగిరి వెళ్ళి ఇంటికి తోరణంగా పట్టుకుంటాడు అందుకే ఒక కవి ఒక మాట అన్నాడు నేను ఓ పువ్వు పట్టుకొచ్చి మీ పాదాల మీద అనుకోండి నేను వేసినది ఏది పువ్వు మీ పాదముల మీద ఉన్నది పువ్వు నేను ఒక పువ్వు పట్టుకెళ్లి మల్లికార్జున లింగం మీద అనుకోండి పరమ ప్రేమతో అనుకోండి ఆ పువ్వు ఓ ఏడాది తర్వాత నా ఇంటి మనవడం నేను ప్రేమతో వేసిన పువ్వు రెండేళ్ల తర్వాత నా ఇంట్లో మనవరాలు నేను ప్రేమతో వేసిన పువ్వు నేను కట్టుకునే ఒక ఇల్లు నేను వేసిన పువ్వు నాలో కలిగేటటువంటి భక్తి నేను వేసిన పువ్వు ఏ వయస్సులో నాకు రావాలో ఆ వయస్సులో రావలసినటువంటి వైరాగ్యం ఆయన పాదముల మీద వేసిన ప్రతి బిల్వదళం ప్రతి పువ్వు నీకు కావలసినదిగా మార్చగలడు అది ఆయన శక్తి అది శివ శంకర నీకేది కావాలో దానిగా మార్చి తోరణం గడపని పట్టుకునేటట్టు చెయ్యగలిగిన వాడు ఎవరు అంటే శంకరుడు అందుకే మీరు గమనించండి లోకంలో దీనికి పరిష్కారం ఏమి అన్నది అందట్లేదనుకోండి అప్పుడు ఏం చెప్తారంటే అభిషేకం చేయించుకోండి శివలింగానికి అంటారు ఇక అది బ్రహ్మాస్త్రం అంతకన్నా ఏమి ఉండదు ఒకసారి అభిషేకం చేయించేసుకోండి అంటారు శివాభిషేకం అనేటటువంటిది అంత గొప్పది శివలింగం చల్లబడడం అంటే బ్రహ్మాండము చల్లబడమే ఈ దేశంలో ఆశీర్వచనం ఏమిటంటే మీ మనసు చల్లగా ఉండాలి మీరు చల్లగా ఉండాలి మీ ఇల్లు చల్లగా ఉండాలి లోకం చల్లగా ఉండాలి అంతా చల్లగా ఉండడం శివలింగం చల్లబడడం మీద ఉంటుంది శ్రీశైల క్షేత్రం యొక్క గొప్పతనం ఏమిటంటే అసలు లింగాన్ని మీరు ఇలా ముట్టుకోండి మంచు ముక్క ముట్టుకున్నట్టు ఉంటాడు మహానుభావుడు అంత చల్లగా ఉంటాడు ఆయన అంత చల్లగా ఉన్నాడు కాబట్టే ఈ రాష్ట్రం దేశం ఇంత చల్లగా ఉన్నాయి ఈ ఇబ్బందులు లేక కాబట్టి శంకర అందుకే శివానందలహరిలో అంటారు కరస్థేహే మాద్రౌ గిరిజ నికటస్థే ధనపత శిరస్థే సీతాంశౌ చరణయుగళస్థే అఖిల శుభే గృహస్థే మణిగణి కమద్ధం దాస్యేహం భవతు భవదద్ధం మమ మన అంటారు ఆయనకి మనమివ్వడం ఏమిటి కరస్థేహే మాద్రౌ ఆయనకి ఒక చేతిలో బంగారు కొండ ఉంది మీరు పర్వతాన్ని పట్టుకున్నాడు ఆయన ఆయనకి మనమేమిస్తాం ఓ బంగారం గులుసు చేయించగలమా మనం బంగారు పర్వతం ఉన్నవాడికి కరస్తే హేమాద్రే నవ నిధులకు అధిపతి కుబేరుడు చేతులు కట్టుకుని పక్కన నిలబడి ఉంటాడు ఎప్పుడైనా ఇలా చూసి కుబేరా అని ఏమైనా అని అప్పటి నుంచి ఇప్పటికడగలేదు కూడా నవనిధులకు కుబేరుడు అధిపతి కావడానికి కారణం శివానుగ్రహం కాబట్టి నికటస్థే ధనపతౌ గృహస్థే చింతామణిగణి ఆయన ఇంట్లో కామధేనువులు కల్పవృక్షములు చింతామణులు ఇవన్నీ కుప్పలు తెప్పలుగా ఉన్నాయి ఇంకా మనమేమిస్తాం ఆయనకి శిరస్థే శీతాంశ ఆయన శిరస్సు మీద చంద్రవంక ఉంది చరణయుగలస్ అఖిల శుభౌ అమాయకత్వం ఏమిటంటే శివుడికి నేనేదో చేసి పెట్టానన్నాను అసలు నీకు ఆ చేసి పెట్టే అదృష్టం ఇచ్చినవాడు ఆయన ఆయన కాలిలా కదిపితే చరణయుగలస్తే ఆయన పాదముల దగ్గర శుభములన్నీ పడి ఉంటాయి ఇంకా నేనేమిస్తాను నేను ఇవ్వగలిగింది ఒకటే కమర్థం దాస్యేహం నీ మనసు ఆయన పాదముల దగ్గర పెట్టి పూజ చేయించాలి అది పెట్టించడం శ్రీశైల మల్లికార్జున సుప్రభాతం యొక్క గొప్పతనం అందుకే నీకు తెలిసి నామమునందు రమించావా అదృష్టం నీకు తెలియదు ఇంకా అదృష్టం ఎందుకని నీకేం తెలియక్కర్లేదు ఆ నామం పలికితే చాలు సుప్రభాతంలో మీరు శంభో సురేంద్రనుక శంకర శులపాణి అంటే తెలిసి పిలిచిన వాడికి అలాగే చూస్తాడు తెలియక పలికే పిలిచిన వాడికి అలాగే చూస్తాడు అందుకే తరించడానికి అవకాశాన్ని మల్లికార్జున సుప్రభాతమునందు ప్రతిపాదన చేశారు ఆయన నామములకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు శంభో సురేంద్రు తంకరూల పాణి చేతిలో త్రిశూలం పట్టుకుని ఉంటాడు ఆ కూర్చడంలో కూడా సొబేమిటంటే సుప్రభాత పఠనం చేసేటప్పుడు ఉద్వేగంతో ఉండకూడదు అది చాలా సాత్వికంగా మనసు రమిస్తూ ఎంతో సంతోషంగా పలకాలి అది కూడా మిట్టెక్కుతున్నట్టుగా ఉండాలి ఎంత అందంగా ఉండాలంటే సుప్రభాతం పాడుతున్నప్పుడు మీలో ఒక పరవశం ఉండాలి ఆ పరవశం మీరు అటువంటి వాణ్ణి చూడాలి చూడాలి చూడాలన్న సంతోషం ఉండాలి నిన్న మీకు చెప్పాను కదా నతిరియం పార్వతీ పరమేశ్వరులను కలిపి నమస్కారం వాళ్ళు కనబడినప్పుడు అలాగే కనబడాలి నమ శివాభ్యాం నవయవనాభ్యాం పరస్పరాశ్రి బపుర్ధరాభ్యాం నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యాం అని ఆయన కనపడినప్పుడు సంతోషం అనేటటువంటిది ఎలా ఉండాలి పొంగు కింద ఉండాలి పాలు పొంగుతున్నాయనుకోండి అప్పుడు నేను అంత దూరంలో ఉంటే పాపవాడు వచ్చేదాకా ఆగుదామని మిలిమిలిగా పొంగవు చర్రును పొంగిపోతాయి అంతే ఆ దర్శనం చెప్పినప్పుడు పొంగు అలా వెళ్ళాలి అందుకే ఆ శ్లోకాల యొక్క రీతి అలా పెడుతుంది అమలం కమలోద్భవ గీత గుణం సమదం సమదం రుచిం తపాపహరం శివం శంకరం రంసుంద రేషం నటేశం గణేశం గిరీశం మహేషేందు నేత్రం సుగాత్రం మృడా శ్రీ గిరీశం హృదా భావ్యామి ఆ అందం ఆ వెళ్ళడంలో ఆ అందాన్ని అంత గుప్పించారు శ్రీశైల సుప్రభాతంలో అందుకే అది చదువుతున్నప్పుడు మొదట స్వామికి మేలుకొలుపు పలుకుతున్నాం అన్నప్పుడు ఆ సౌమ్యత ఆ అందం అలా నడవాలి అందుకే నామములను గుదిగుచ్చేటప్పుడు ఎక్కడా ఉచ్చరించడంలో కష్టపడవలసిన అవసరాన్ని తీసుకురాల శంభో పాణి అందులో షకారమంతా తిరిగింది ఆ శకారం బాగా తిరగడంలో ఏమవుతుంది అంటే శాబ్దిక సౌందర్యం గొప్ప అందము ఆవిష్కృతం అవుతుంది చదువుతున్నప్పుడు మీకే ఒక సంతోషంగా ఉంటుంది శంభో పాణి చంద్రావతం గంగాధర క్రతుపతే అనండి మీ ఇంట్లో చదువుకునే పిల్లలు అంటారు నోట్లో చదువుకుంటావా తాత నాకు దీని మీద దృష్టి పెట్టలేకపోతున్నానంటాడు అది లాగేస్తుంది అలా గుచ్చారు ఆ నామాలని గుడి గుచ్చినప్పుడు కూడా అంత అందము శబ్దము నందు ఆవిష్కృతమవుతుంది ఇక దానిలో మీరు రమించగలిగితే ఏ ఒక్క శ్లోకం చెప్పినా ఒక్క నామం చెప్పినా ఒక పాదం చెప్పినా మీ మనసు మల్లికార్జున లింగం దగ్గరికి వెళ్ళిపోతుంది మీరు బాక్యంలో ఎక్కడుంటే ఎక్కడుంటే అంటే నా ఉద్దేశ్యం ఇంట్లో ఉండిపోయినా శ్రీశైలంలో లేనివారు మీరేం కాదు మీరు శ్రీశైలంలోనే ఉన్నారు సుప్రభాతం అంటే అల్లవారుజామున మిమ్మల్ని మల్లికార్జునలింగం దగ్గరికి భ్రమరాంబ దగ్గరికి తీసుకురాగలదు అదొక యోగ విద్యలండి అందుకే శంభో సురేంద్రు శంకర శూలపాణి శూలపాణి అంటే చేతిలో త్రిశూలం పట్టుకున్నాడు శూలము అంటే ఏదో ఒక్క అంశు మాత్రమే ఉండి గుచ్చడానికి పనికి వచ్చేది కాదు త్రిశూలం ఏమిటా త్రిశూలం అంటే ఆయనకి అలా ఉంటే సరదాగా ఉంటుందండి అందువల్ల అలాంటి ఆయుధం పట్టుకున్నాడు అన్నది అన్వయం కాదు ఆయన అలా ఎందుకు పట్టుకుంటాడో శివ మహాపురాణంలో చెప్పారు త్రైగుణ్యం సత్యనిష్ఠత అన్నారు మూడు గుణములకు ఆయన అతీతుడు మూడు గుణములకు అతీతుడై సత్వమునందు కాని రజస్సునందు కాని తమస్సునందు కాని శుద్ధ సత్వమునందు కాని ఉండకుండా అందుకే ఇలా మూడు ఉంటే ఈ మూడు ఒక ఊచకుంటాయి ఆ ఊచ పట్టుకుంటాడు అంటే శుద్ధ సత్వము సత్వము కన్నా గొప్పది నిజానికి ఈ మూడు గుణములలో తిరిగి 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 శుద్ధ కడతారు శుద్ధ సత్వము కూడా ఎవరి చేతులలో ఉన్నదంతే ఆయన చేతులలో ఉన్నది ఆ స్థితికి దా మూడిటిని నాలుగిటిని దాటి ఎప్పుడు తనలో తాను రమిస్తూ ఉండగలిగినటువంటి గొప్ప స్థితి ఆయనది అందుకే ఆయనకు ఒక విచిత్రమైన పేరుంది ఉన్మత్త శేఖరాయ మహ పిచ్చివాడు ఏం చేస్తాడు వాడికి బాహ్యంలో భయమే ఉండదు అందరూ చీకటి పడిపోయిందని భయపెడుతుంటే ఆయన ఒక్కడు శ్రీశైలంలో ఎక్కడో అడవిలో కూర్చుంటాడు కూర్చుని తనలో తాను ఏదో రమిస్తూ ఉంటాడు ఏదో భావన అది మనకు అందదు కాబట్టి ఆయన్ని పిచ్చివాడు ఉంటాం కానీ ఆయనలో ఏదో భావాలు ఉంటాయి ఆయన ఏదో ఆలోచిస్తూ ఉంటాడు ఏమిటో నవ్వుకుంటూ ఉంటాడు ఏమిటో అరుస్తూ ఉంటాడు శివుడు కూడా తనలో తాను రమిస్తూ ఉంటాడు శివ భక్తి పండినటువంటి వాళ్ళు ఆ స్థితికే వెళ్ళిపోతారు అందుకే మహానుభావులు చంద్రశేఖర భారతి మహాస్వామి శృంగగిరి పీఠాధిపత్యం వహించారు వారు చంద్రమౌళీశ్వర ఆరాధన చేస్తూ ఓం నిధనపత అంటే ఇలా బిలోదలం వేసేవారు ఓం నిధన పతాంతిక ఇంకో దళం వేసేవారు అంతే చెయ్యి అలా ఉండిపోయి అలాగే ఉండిపోయేవారు ఓ ఈయన సమాధి స్థితిలో గెలిపోయారు ఇక పూజ చెయ్యిరని చెప్పి శిష్యులొచ్చి సంకల కింద చేతులేసి ఎత్తి తీసుకెళ్ళిపోయి గురునివాసంలో కూర్చోబెట్టేవారు అంతే పది రోజులో పదకొండు రోజులు ఆ సమాధి స్థితిలో అలాగే ఉండేవారు ఆ భావ సమాధి అంత గొప్ప శ్రీశైల సుప్రభాతానికి ఫలశ్రుతి చెప్తూ ఒక మాట అంటారు ఈ సుప్రభాతాన్ని ఎవడు చదువుతున్నాడో వాడు ఇహమునందు సుఖములను పొందుతాడు చివరికి పరమేశ్వరుని ఎందు ఐక్యమైపోతాడు అని చెప్తారు ఎందుకంటే భావన చెయ్యడము అలవాటైపోతుంది కాబట్టి త్రైగుణ్యంశూలమేతస్యా త్రిగుణాతీతుడైన వాడెవరో వాడు శంకరుడు సుమా అని చెప్పడానికి శుభలం పట్టుకుంటాడు శింభో సురేంద్ర దుతశంకరూల పాణి చంద్రావతంస చంద్రవంక తల మీద ధరించి ఉంటాడు అది నలుగురి ఆస్తి ఒక్క శివుడే కాదు నిజానికి శివుడు శుక్లపక్ష తదియనాటి చంద్రరేఖ కంచి కామాక్షి కిరీటం మీరు స్ఫుటంగా కనపడుతుంటుంది ఆ చంద్రవంక ఎంత అందంగా ఉంటుందో మీరు ఎప్పుడైనా శుక్లపక్ష తదియ నాడు చూడండి ఆకాశంలో వితికి వితికి చూస్తేనే కనపడుతుంది ఎలా కనపడదు అందుకే అవ్యక్త అవ్యక్తరేఖామివ చంద్రరేఖాం అంటారు తదియనాటి చంద్రరేఖ శుక్లపక్షంలో ఎలా ఉంటుందో అటువంటి చంద్రరేఖ పరమశివుని యొక్క కిరీటం మీద ఉంటుంది అదే అమ్మవారి కిరీటం మీద ఉంటుంది అదే వినాయకుడి కిరీటం మీద ఉంటుంది అదే సరస్వతీదేవి కిరీటం మీద ఉంటుంది అందుకే శంకరుడు తెలుపు జ్ఞానదాతా మహేశ్వర ఆయన జ్ఞానం ఇస్తాడు అందుకే సరస్వతి వీణవాయిస్తుంది శంకరుడు దక్షిణామూర్తిగా వీణవాయిస్తాడు శ్రీశైలం లోపలికి వస్తుంటే వీణవాయిస్తూ దక్షిణామూర్తి లేరు సరస్వతీదేవి చంద్రవంక ధరిస్తుంది మీకు అనుమానమా సౌందర్యలహరిలో శంకరాచార్యులు వారు శరజ్యోత్సన శుద్ధాం శశియుత జటాజూటమకుటాం కిరీటం పెట్టుకోలు శంకరుళ్లాగే జటాజూటం కట్టుకుంటుంది వరత్రా సత్రాణ స్ఫటిక గుటిగా పుస్తక కరాం సకృన్నత్వాథమివ సతాం సన్నిధతతే మధు క్షీరద్రాక్ష మధురి పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరూ చంద్రవంకం ధరించి ఉంటారు ఎందుకది ఆ తదీనాటి చంద్రరేఖ సరదా ఏమిటి వాళ్ళిద్దరికి అంటే చంద్రరేఖని ధరించడం వెనక ఉన్నటువంటి తత్వము వేరు ఎందుకు ధరిస్తారంటే వాళ్ళు కాలాతీతులు సుమా అని చెప్పడం కోసం చంద్రవంక పెట్టుకుంటారు చంద్రోద్భాసిత శేఖరే స్మరహరే గంగాధరి శంకరే సర్పైర్భూషిత కంఠకర్ణ వివరే నేత్రోద్ధ వైశ్వానరే రే దంతిత్వకృత సుందరాంబరధరే త్రైలోక్యసారీ హరి మోక్షార్థం కురుత వృత్తి కర్మభిహి అంటారు చంద్రోద్భాసిత శేఖరి కాలం నడుస్తోందని గుర్తి ఏమిటంటే చంద్రుని యొక్క ఎదుగుదల తరుగుదల దృష్టిలో పెట్టుకుని తిది చెప్తాం ఇప్పుడు ఇవాళ ఉందనుకోండి ఏదో పుష్యమాసే శుక్లపక్షే షష్ఠిమ్యాం వాసర భానువాసరే అని చెప్పాం రేపు శుక్లపక్షే సప్తమిమ్యాం అంటామంటే ఇంకో కళ పెరిగింది ఇంకో కళ పెరిగితే కాలం కదిలిపోయింది కాలం కదిలిపోతే నా ఆయుర్దాయం తగ్గిపోయింది ఒక్క కళ పెరిగింది అనుకోండి ఇవాళయిపోయి రేపు వచ్చింది అనుకోండి నా ఆయుర్దాయంలో ఒక రోజు అయిపోయింది అంటే నేను మృత్యువుకి దగ్గర పడిపోతున్నాను చంద్రుని యొక్క కళలు పెరిగి తరుగుతూ ఉంటే మాసములు కదిలిపోతాయి మాసములు కదిలిపోతే ఆయువు తరిగిపోతుంది అందుకే ఆయుర్ణశ్షతిపశ్యతం ప్రతిదినం యాతి క్షయం వనం ప్రత్యాయాిగతా పునర్న దివసాలోక్షక లక్ష్మీ స్తోయత రంగభంగుచ్చలం జీవితం తస్మాన్ అంటారు ఆయన అలా కాలం వెళ్ళిపోతోందని చెప్పి ఆయన మృత్యుచేత గ్రసింపబడడం ఆయన కాలాతీతుడు కాలమునకు అతీతముగా అలాగే ఉంటాడు అందుకే వాళ్ళిద్దరికీ జుత్తు నాకు కలపడదు ఇద్దరి జుత్తూ నల్లగా ఉంటుంది ఇద్దరు ఎప్పుడూ ఎవ్వనల్లో ఉంటారు కాలాతీతుడైన వాడెవరో వాడు మాత్రమే మనని కూడా కాలాతీతుణ్ణి చేసి మోక్షం ఇవ్వగలడు ఇక కాలమునందు మళ్లీ పుట్టవలసిన అవసరం పెరగవలసిన అవసరం తరగవలసిన అవసరం నశించవలసిన అవసరం లేకుండా చెయ్యగలిగిన వాడు ఆయనొక్కడే అందుకే కాలమునకు సంకేతమైన కాలుణ్ణి చంపిన పుట్టుకొక కారణమైన కాముణ్ణి చంపిన ఆయన వల్ల సాధ్యం తప్ప అన్యుల వలన సాధ్యము కాదు అందుకే సంవర్ధనం కఠినపస్మర సంవర్ధనంపనం కౌటీర సంఘర్షణం కర్మేదం మృదులస్ తావక పదద్వందౌరీపతే మచ్చేతో మణిపాదుకా విహరణం శింభోసదాంగీకు అంటారు అందరినీ చంపేసే యమధర్మరాజు గారి వక్షస్థలం మీద చంపితన్నేసిన వాడు శివుడు అందరిలో కామమును ప్రజ్వలింపచేసి జన్మకు కారణమైనటువంటి మన్మధుణ్ణి కంటి మంట చేత కాల్చేసిన వాడు శివుడు అందుకే జన్మకి కారణం మరణానికి కారణం ఆయన తీసేస్తాడు అది చంద్రవంకకి గుర్తు కాలమునకు ఆయన లొంగడు సుమా అని అందుకే కాలాతీతుడు అని చెప్పడం కోసమని ఆ చంద్రవంకని ధరించి ఉంటాడు అంటే ఆయన పాదములు ఎవరు పట్టుకున్నాడో వాడు కూడా మోక్షమును పొందగలడు కాబట్టి శివ శివ ఈ నామం ఒక్కటి చాలు అబ్బో ఎంత మంది గుండెలు బాదుకుని ఏడిచారండి ఈ నామం ఒక్కటి నా నానుక మీద నర్తింపచేవయా రోజు కొన్ని మార్లైన ఈ నామం పలికేటట్టు చేయవయా అని ఏడ్చారు వెళ్ళి శ్రీకాళహస్తీశ్వరుడి దగ్గరికి వెళ్ళి దూఢ్యడి తల కొట్టుకుని అడిగాడు పవి పుష్పంబగు అగ్నిమంచగు ఆకోపారం భూమి స్థలంబవు శత్రుండతిమిత్రుడౌ విషము దివ్యాహారమౌ నిన్నగా అవనీమండలిలోపలం శివ శివిచ్చాభాషణోల్లాసకిన్ శివా నీనామము సర్వస్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర ఈ సమయం ఆ సమయం అని ఉండదు శివనామానికి అందుకే పరమ అసహ్యకరమైంది భయంకరమైనది ఏది చూసినా శివ అంటారు పరమ సంతోషకరమైంది చూసినప్పుడు శివ శివ అంటారు శివనామానికి ఇప్పుడు అప్పుడు అనే ఉండదు ఎప్పుడైనా అది పవిత్రమే అటువంటి శివనామము పలకడమే గొప్ప శివ అన్న మాటకు అర్థం ఏమిటంటే ఏ కారణము చేత కూడా అసలు అమంగళమును చేయని వాడు ఎవరు ఉంటాడో ఆయనే శివ అమంగళం ఎప్పుడు చేస్తాడు తప్పు ఎప్పుడు చేస్తాడు యువతల వారిని బాధ పెట్టడం ఎప్పుడు చేస్తాడు రెండు కారణముల చేతనే చేస్తాడు కామము క్రోధము ఈ రెండిటి చేత చేస్తాడు నాకేదో ఒక భయంకరమైన కోరిక ఉందనుకోండి ఆ కోరిక కోసం అవతల వాడిని ఏదో మోసం చేయడమో వాడితో కలిసి ఉండడమో ఏదో చెయ్యాలి లేదు వాడి మీద కోపం ఉందనుకోండి వాడిని బాధ పెట్టాలి కామ క్రోధములు రెండే అయితే విచిత్రం ఏంటంటే కామమున్న చోట క్రోధం ఉంటుంది ఓ కోరిక ఉందనుకోండి అది తీరకపోతే ఎవరినో ఒకడిని వెతికి పట్టుకుని వీడి వల్ల తీరలేదని వాడి మీద కోపం పెట్టుకుంటాడు క్రోధం ఉన్న చోట కామం ఉండదు అదో విచిత్రం చాలా కోపంగా ఉన్నవాడికి కామమే ఉంటుంది ఉండదు వాడికి కోరుకుంటే అవకాశం ఉంటుంది అవి రెండూ అక్క కామం కామమున్న చోట క్రోధం ఉంటుంది కానీ క్రోధం ఉన్న చోట కామం ఉండదు శంకరుడికి కామము క్రోధము రెండూ లేవని చెప్పడానికే ఎప్పుడు ప్రశాంతంగా ఉంటాడు సుమా అని చెప్పడం కోసం వేదం ఒక్కడిని సదాశివ అన్న నామంతో కీర్తించింది సదా శివ ఎప్పుడూ శివుడే ఎప్పుడైనా ఒక్కసారి ఆయన కోపం వస్తుందేమో రాదు నటిస్తాడు వచ్చినట్టు తండ్రి బిడ్డని చక్కదిద్దడానికి నటించినట్టు నటిస్తాడు తప్ప వశపడడం అందుకే వేదం ఆయన గురించి చెప్తూ సర్వ విద్యానాం ఈశ్వర బ్రహ్మాధిపతి సర్వభూతాం బ్రహ్మాధి శివోమి పంచబ్రహ్మ మంత్ర పఠనమని చేస్తారు సద్యోజామి సద్యో జాతో నమ దగ్గరి మొదలుపెట్టి ఆ పంచబ్రహ్మ మంత్ర పఠనమనందు చిట్ట చివర ఈ మాట చెప్తూ ఆయన సదాశివం ఆయనకి ఒకప్పుడు కోపం వస్తుంది ఒకప్పుడు కామం కలుగుతుందని అనుకుంటున్నావేమో అలా ఉండదు ఆయన ఎప్పుడు శాంతంగా ఉంటాడు ఎప్పుడు శాంతంగా ఉంటాడు ఎప్పుడు శుభములను మాత్రమే చేస్తాడు అసలు అశుభం అన్న మాట శివుడు ఉన్న చోట లేదు అందుకే ఆ పార్వతీదేవి దాక్షాయిణిగా శరీర త్యాగం చేస్తూ మరణవాంగ్మూలమంటారు శరీర త్యాగం చేస్తూ చెప్పిన మాట ఏది అని తిరుగులేని సాక్ష్యం దాక్షాయణిగా శరీర త్యాగం చేస్తూ లోకానికి అంతటికీ ఒక సందేశం ఇచ్చింది భవో నహోద్భీష్టి శివం శివేతర అంది శివుణ్ణి భీషించిన వాడికి శుభములు రమ్మంటే ఎక్కడి నుంచి వస్తాయి అని అడిగింది శివా అన్న ఒక్క నామము పలికిన కారణము చేత సమస్త శుభములు కలుగుతాయి సదాశి ఓం ఆయనంతా ఎల్లప్పుడూ ప్రశాంతముగా ఉండి మంగళములు చేసేటటువంటి వాడు లోకమునందు కానరాడు అంత గొప్ప దైవస్వరూపం అంతటి శాంతమూర్తి అందుకే శంభో సురేంద్రనుత శంకర శుల పాణి శివ శర్వ అన్న నామం చేత ఆయనని కీర్తించినప్పుడు ఈ సమస్తమైనటువంటి భూమి అధిదేవతాస్వరూపంగా ఉంటాడు